అగ్రికల్చర్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చి జమీందారుల దగ్గర జాగీర్దార్ల దగ్గర భూస్వాముల దగ్గర ఉన్న లక్షలాది ఎకరాల భూములను ప్రభుత్వం తీసుకొని అసైన్మెంట్ పట్టాల మీద భూములు పంచిపెట్టడం వల్ల ఈరోజు దళితులు గిరిజనులు గ్రామాలలో తలెత్తుకొని తిరగగలుగుతున్నారు మేము భూ యజమానులము ఇల్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఇరవై ఐదు లక్షల ఇల్లు ఈ ప్రాంతంలో అన్నాడు రాజశేఖర రెడ్డి గారు స్కైస్ ద లిమిట్ అనే పథకంతోనే ఇందిరమ్మ ఇండ్లను పేదలకు ఇల్లిచ్చి ఆత్మగౌరవాన్ని పెంచింది కాంగ్రెస్ పార్టీ ఒకవైపు అభివృద్ధిని ఇంకొక వైపు సంక్షేమాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక గుడ్ గవర్నెన్స్ ఒక ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్ అందించి ఆ పది సంవత్సరాలు నిరంతరం కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం కేంద్రం సమన్వయంతో పనిచేయడంతో ఆ రోజు మెట్రో కట్టుకోవడానికి జయపాల్ రెడ్డి గారు అనుమతి ఇవ్వడమే కాదు వైబుల్ గ్యాప్ ఫండ్ అని కేంద్ర ప్రభుత్వం నుంచి అదనంగా వందల కోట్ల రూపాయల నిధులు ఇవ్వడంతో ఈరోజు హైదరాబాద్ నగరానికి మెట్రో రైలు వచ్చింది ఇవన్నీ చరిత్రలో చంద్రశేఖరరావు గారు చెరిపేస్తే జరిగే సత్యాలు కావు వారు ఏదో అనుకుంటున్న వీటిని మసిబూసి మాయటకాయ చేసి సినిమాలలో మనం సినిమా స్టోరీ అంతా ఒకటి ఉంటుంది ప్రేక్షకులను ఉత్తేజపరచడానికి ఐటమ్ సాంగ్ అని ఉంటుంది అప్పుడప్పుడు మధ్య మధ్యలో అలాంటిని ఆదర్శంగా తీసుకొని కేటీఆర్ గారు ప్రచారాలు చేసి కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తడానికి ప్రయత్నం చేస్తున్నాడు దుమ్మెత్తిపోయడానికి ఆయన ఎన్నికల ప్రచార సరళిని ఒకసారి గమనించండి ఈ మధ్యకాలంలో వచ్చిన పుష్పాలు శ్రీలీల ఐటమ్ సాంగ్ చూడండి ఏమైనా తేడా ఉందా ఈ రాష్ట్రానికి నాయకత్వం వహిస్తా అని చెప్పే నాయకుడి యొక్క ప్రచార సరళి పార్టీ జెండాను కండువాను గాలు ఇలా ఇలా తిప్పుకుంటూ ఎవరు చేస్తారు ఇవన్నీ అందుకే మా పది సంవత్సరాలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరిగిన సంక్షేమము అభివృద్ధిని కులబద్దగా తీసుకోండి విశ్లేషించండి ప్రశ్నించండి మమ్మల్ని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు ఆల్మోస్ట్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీ వరకు వాళ్ళే ఉన్నారంటే ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ రెండుసార్లు రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో ఏర్పాటు చేసిన మా ప్రభుత్వం రెండుసార్లు చంద్రశేఖరరావు గారి నేతృత్వంలో ఏర్పాటు చేసిన ఆ ప్రభుత్వాన్ని పోల్చండి